హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు కొత్తమ్మ తల్లికి సేమియా పరమాన్నం అయితే చేశానండి. మా ఊర్లో అమ్మవార్ల దగ్గరికి కూడా వెళ్తాము. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారైనా అమ్మవార్లకి పసుపు కుంకాలు, అరటిపళ్ళు, మామిడి పళ్ళు కట్టిస్తే చల్లదనం అంట అని పెద్దలు చెప్పారు. ప్రతి సంవత్సరం అయితే మేము ఇస్తామండి ఈ నెలలో. అయితే ఈరోజు లక్షవారం కనుక ఈ అమ్మవార్లన్నిటిని చూసుకొని కొత్తమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడానికని సేమియా పరమాన్నం అయితే చేశాను. ఇగో ఆ తల్లులన్నిటికి ఇచ్చి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. పూజారి అయితే తాళం కూడా వేసుకుని వెళ్ళిపోయారు. నేనైతే అమ్మకి బయటనే దీపం పెట్టేసి సేమియా పరమాన్నము, అరటిపళ్ళు, మామిడి పళ్ళు, కొబ్బరికాయ అన్నీ ఇక్కడ బయటనే పెట్టేశానండి. టైం అయిపోయింది కదా, పంతులు గారు అంటారు కదా ఆ టైం వరకు. అవన్నీ ఇచ్చి వచ్చేటప్పటికి చాలా టైం అయిపోయింది. మేము ప్రతి వారం వస్తామండి అమ్మ దగ్గరికి. ఈ తల్లి రోజైతే ఆదివారమును మంగళవారం అండి. కానీ లక్షవారం ఈరోజు అమ్మవార్లకి అన్నిటికీ పసుపు కుంకాలు ఇస్తాను కనుక ఈ తల్లికి కూడా తెచ్చేసాను, ఇంకెందుకనేసి. నేనైతే ఎప్పుడు వచ్చినా ఆదివారం అని వస్తాను, లేకపోతే మంగళవారం అని వస్తాను. ఈ తల్లి అయితే ఇంతకుముందు రెండు తాటి చెట్ల మధ్యన అయితే ఉండేదండి అమ్మ కొత్తమ్మ తల్లి. రోడ్లు రావడం వల్ల చిన్న గుడి కట్టేసి అందులో అయితే తల్లిని పెట్టారు. చాలా సత్యమైన తల్లి అండి. ఎవరు నమ్ముతారో నమ్మరు కానీ నేనైతే ఈ తల్లిని అయితే బాగా నమ్మాను. అమ్మ కూడా నన్ను అంత బాగా చూస్తుంది. నేను ప్రతి ఒక్క విషయమైనా సరే అమ్మతోటే చెప్పుకుంటున్నానండి. నాకు అంత నమ్మకం అండి తల్లి మీద. అందుకే ఏ బాధ అయినా సరే నేను అమ్మతోటే చెప్తాను, ఇంకెవరితోటి అయితే చెప్పుకోను, తల్లితోటే చెప్పుకుంటాను నేను. ఆ తల్లి ఫోటో నా సెల్లో ఉంటుంది కదండి, సెల్లోని చూసుకొని అమ్మతోటి ఏ కష్టమైనా చెప్పుకుంటాను. నాకు అది తీరినట్టుగా అనిపిస్తుంది అమ్మతోటి చెప్పుకుంటే. నాకు అంత నమ్మకం అండి తల్లి అంటే. చాలా సత్యమైన తల్లి అండి కొత్తమ్మ తల్లి. ఏదో వారం రాము కానీ ప్రతి ఆదివారం మట్టు తప్పనిసరిగా వస్తామండి. మా బాబు వచ్చినా సరే అమ్మ కొత్తమ్మ తల్లి గుడికి వెళ్దామనేసి అంటాడు. నా కొడుకు కూడా తల్లి అంటే అంత ఇష్టమండి. అంత సత్యమైన తల్లి అండి అమ్మ. ఓకేనండి మరి.